శ్రీ గౌరీ ప్రియపుత్రాయ చింతితార్థ ప్రదాయినే నమస్తే విఘ్నరాజాయ నాగేశాభ్యర్చితాంగ్రియే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు శుభాభివందనములు. మునుపు ఎపిసోడ్లో మనము వృశ్చిక రాశిని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ యొక్క ఎపిసోడ్ నందు ఈ నెలలో అంటే చైత్రమాసము ఏప్రిల్ నెలలో ఈ ధనురాశి వాళ్లకు, ధనుస్సు రాశి వాళ్లకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయము, వాళ్ళు ఏమైనా పరిహారాలు చేసుకునేటువంటి విషయం కూడా తెలియజేస్తాము. దయచేసి శ్రద్ధగా విని దాని ప్రకారం చేసుకొని మీ యొక్క కార్యాలయాన్ని శుభప్రదం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ యొక్క ధనురాశి మూలా నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదము, మొత్తం తొమ్మిది పాదాలు. ఈ మూలా నక్షత్రానికి వచ్చేటువంటి అక్షరాలు ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ రాశి ఫలితాలు మీరు అన్వయించుకోండి. ఏయో బాబి ఈ ఇది మూలా నక్షత్రంలో వచ్చేటువంటి నాలుగు అక్షరాలు. ఇక బుధ భాడ పూర్వాషాఢ నక్షత్రానికి వచ్చేటువంటి నాలుగు పాదాలు. బే అనేటువంటి అక్షరము ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేటి ఒక పాదానికి సరిపోతుంది. మరి ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా గురువు ఆరో ఇంట్లో ఉంటాడు. గురువు ఆరో ఇంట్లో వృషభ రాశిలో సంచరిస్తుంటాడు. అంతేకాకుండా శని ఇప్పుడు పండగ నాటి నుండి, ఉగాది పండగ నుండి నాలుగో ఇంటికి మీనరాశిలో వచ్చినాడు. అర్ధాష్టమ శని, అందులో రాహుతో రవితో చేరుకొని ఉంటారు. పద్నాలుగో తేదీ వరకు రవి అక్కడే ఉంటాడు కాబట్టి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ నెలలో కొన్ని పనులు జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. పనులలో కొంచెము శ్రద్ధగా చేసుకుంటే కానీ పనులు నెరవేరేటువంటి అవకాశాలు ఉంటాయి. లేకపోతే మాత్రం పనులలో ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఇతరులతో వ్యవహారాల్లో చాలా మెలకువగా ఉండాలి. ఏమి కొంచెం మీరు ఎక్కువ పోయినా మీకే ఇబ్బందిగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆచితూచి మీరు వాళ్ళతో మాట్లాడి చూసుకోవాల్సి వస్తుంది. నాలుగో ఇంటి యందు నాలుగు గ్రహాలు ఉంటాయి ఈ నెలలో.
అందువలన శరీరానికి అతి సుఖస్థానం. సుఖస్థానంలో ఎప్పుడైతే నాలుగు గ్రహాలు శుభగ్రహ శుభగ్రహాలు పాపగ్రహాలు, అందులో రాహుశనులు ఉంటారు కాబట్టి శరీరానికి అలత చెందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేసే పనులలో ఫలితాలు తక్కువగా ఉంటాయి. కావున వీరు ఈ యొక్క మాసంలో చైత్రమాసం ఏప్రిల్ నెలలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడము, ఈశ్వరుని ఆరాధించడము, శనిక్షేత్రాన్ని దర్శించడము, జమ్మి చెట్టుకు పంతొమ్మిది చెట్లు ప్రదక్షిణాలు చేయడము, ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో విఘ్నం లేకుండా భంగం లేకుండా వాళ్ళు కార్యక్రమాలు జయప్రదంగా చేసుకోగలుగుతాయి. ఇది ఈ యొక్క ధనురాశి యొక్క ఈ ఏప్రిల్ నెలలో చైత్రమాసంలో కలిగేటువంటి ఫలాఫలితాలు. ఓం స్వస్తి.